ఈరోజు రెసిపీ వచ్చేసి రాగి ఉసిరికాయలతో జామ్ అండి. ఈ ఉసిరికాయలో విటమిన్ సి అనేది పుష్కలంగా ఉంటుంది. అలాగే అందరూ చాలా ఇష్టంగా అయితే తింటారు.
నా పేరు శైలు, Sailu's Kitchen కి స్వాగతం.
ఇక్కడ నేను ఇలా చిన్న ఉసిరికాయలను కడిగి నీట్గా క్లీన్ చేసి అయితే తీసుకున్నానండి. అలాగే ఇక్కడ ఒక బౌల్లోకి బెల్లం అనేది తీసుకున్నాను. ఆ పైన ఒక ఎల్లడిపటి గిన్నె పెట్టేసి దాంట్లోకి నేను బెల్లం అనేది ఇలా యాడ్ చేసి అలాగే ఒక టీ కప్పు వాటర్ అయితే వేస్తానండి. ఇలా వేసుకున్న తర్వాత కొంచెం ఇలా మిక్స్ చేస్తాను. ఇక్కడ నేను బెల్లాన్ని మరి పౌడర్లా అయితే చేయలేదండి. ఇలా ఉంది కదా, దీంట్లోకి ఒక బౌల్ ఉసిరికాయ అనేది వేసుకుంటున్నాను. నేను ఏ బౌల్తో అయితే బెల్లం తీసుకున్నానో అదే బౌల్తో ఉసిరికాయలు. ఇక్కడ నేను మెజర్మెంట్ కోసం బౌల్ అయితే యూజ్ చేశానండి. మీరు గ్లాస్ కానీ ఏదైనా బౌల్ కానీ తీసుకున్నట్లయితే ఒక గ్లాసు బెల్లానికి అలాగే ఒక గ్లాసు ఉసిరికాయ అనేది వేసుకోవాలండి. అలా వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. సో చూడండి, ఇలా బెల్లం కొంచెం కరిగిన తర్వాత ఇలా ఉడుకుతుంది కదా, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా తిప్పుతూ ఉండాలి. అలాగే ఉసిరికాయలు ఉడకడానికి పాకం రావడానికి కొంచెం టైం అయితే పడుతుందండి. ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా కొంచెం ఉడికాయి కదా, ఆ పైన దీంట్లోకి ఇక్కడ నేను యాలకుల పౌడర్ అయితే వేసుకుంటున్నానండి. కొంచెం ఫ్లేవర్ అనేది బాగుంటుందని యాడ్ చేశాను. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చండి. ఆ పైన ఇలా మిక్స్ చేసుకుంటూ మరి కొంచెం సేపు అయితే ఉడికించుకోవాలి. చూడండి, కొంచెం దగ్గరికి అయితే వచ్చేస్తుంది కదా. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత ఒకసారి ఇలా మనం బెల్లం పాకాన్ని అయితే చెక్ చేసుకోవాలి. సో చూడండి, కొంచెం తిక్కగా వచ్చేసింది కదా. ఆ పైన ఇలా మూత పెట్టి పక్కన పెట్టేసుకుంటే ఇంకొంచెం తిక్కగా అయితే అయిపోతుందండి. చూడండి, ఒక 20 మినిట్స్ తర్వాత ఇలా తిక్కగా అయితే అయింది. చూడండి, ఎంతో యమ్మీ అండ్ టేస్టీగా ఇలా చిన్న ఉసిరికాయలతో జామ్ అనేది రెడీ అయింది కదా. ఇలా రెడీ చేసుకొని మనం ఒక సీసాలోకి అయితే ప్యాక్ చేసుకుంటే ఇది 6 మంత్స్ కానివ్వండి, 1 ఇయర్ వరకు అయితే ఉంటుందండి. మన్ని హెల్తీగా ఉంచి యమ్మీ జామ్ అయితే ఇలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు.